Hi, hello, welcome to our channel NAD మన ఆరోగ్యం మన చేతుల్లో. Dr.P. Lakshmi Prathyusha madam గారి దగ్గర ఉన్నాము. Obstetrician gynecologist, laparoscopic surgeon and cosmetic gynecologist. నమస్తే madam, good morning.
Good morning అండి. నేను Dr.P. Lakshmi Prathyusha, consultant obstetrician and gynecologist, laparoscopic surgeon and cosmetic gynecologist, practicing in Nallaparaju Venkataraju Hospitals, Bhimavaram. మన హాస్పిటల్లో కొత్త సబ్ స్పెషాలిటీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము, cosmetic gynecology అని.
మ్యామ్, అసలు మనం cosmetic gynecology అనేది కొత్తగా వింటున్నాము. సో cosmetic gynecology అంటే ఏంటి?
ఇదొక కొత్త sub speciality, upcoming sub speciality మన గైనకాలజీలో. cosmetic అనేది అపియరెన్స్ ఇంప్రూవ్ చేసే ఏ ప్రొసీజర్నైనా మనం cosmetic అంటాము. అది గైనకాలజీలోకి మనం అప్లై చేసినప్పుడు రాదర్ దెన్ అపియరెన్స్ మనం దాని ఫంక్షనాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాము. దాన్ని వల్వో వజైనల్ రీజువినేషన్ అంటాం, ఆర్ ఎల్స్ ఫంక్షనల్ gynecology కానీ లేదా పెరీనియల్ రీజువినేషన్ అని కానీ అంటాము. వజైనా అనేది ఇలాస్టిక్ స్ట్రక్చర్. అది ఏజ్ వచ్చే కొద్దీ, లైక్ మన స్కిన్ ఎలాగైతే చేంజెస్ వస్తాయో అలాగే వజైనాలో కూడా చేంజెస్ వస్తాయి. లేడీస్లో ఫస్ట్ మేజర్ చేంజ్ కనిపించేది దాంట్లో during child birth. Normal delivery తర్వాత వజైనా లూజ్ అవుతుంది. బేబీ మనకు బయటకు వచ్చేటప్పుడు పెరీనియల్ మజిల్స్, కింద మజిల్స్ ఏదైతే సపోర్ట్ చేస్తాయో అవి చాలా లూజ్ అవుతాయి.
ఓకే.
సో మజిల్స్తో పాటు లోపల వజైనా కూడా లూజ్ అవుతుంది. దాని తర్వాత మనకి ఏజ్ వచ్చే కొద్దీ హార్మోనల్ చేంజెస్ రావడంతో కూడా దాంట్లో చేంజెస్ వస్తాయి. అండ్ కొంతమందికి సర్జికల్ మెనోపాజ్ అంటాము. అంటే ఏదో కారణాల వల్ల వాళ్ళకి గర్భసంచి ఎర్లీగా ఆపరేషన్ చేసేయాల్సి వస్తుంది. సో ఆ సర్జికల్ మెనోపాజ్ కూడా వచ్చినప్పుడు వాళ్ళకి దాంట్లో వజైనా డ్రై అయిపోవడం కానీ ఆ ప్రాబ్లమ్స్, ఆ చేంజెస్ అవి స్టార్ట్ అవుతాయి. సో మీకు చేంజెస్ వచ్చినప్పుడు ఆ ఫంక్షన్ ఆఫ్ the vagina మీకు నార్మల్గా ఉండదు, దాంట్లో చాలా మార్పులు వస్తాయి. ఆ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేయడాన్నే మనం cosmetic gynecology అంటాము.
అసలు ఇది ఎవరికి అవసరం మ్యామ్?
మీకు ఇది డిఫరెంట్ ఏజెస్లో, డిఫరెంట్ కండిషన్స్లో మనం యూస్ చేస్తాము.
ఓకే.
మనకి చేంజెస్లో మనకి మ్యాక్సిమం వెజైనల్ లాక్సిటీతో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఏదైతే సపోర్ట్ స్ట్రక్చర్ ఉంటాయో అవి వీకెన్ అవుతాయి. సో లేడీస్కి వీకెన్ అవ్వడం మూలంగా దగ్గినా తుమ్మినా చుక్క చుక్క యూరిన్ లీక్, దాన్ని యూరినరీ లీక్స్ అంటాము, లేదా స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాము.
అర్జెన్సీ ఉంటుంది, అంటే వాళ్ళు యూరిన్ వచ్చినప్పుడు ఆపుకోలేరు. సో అది అర్జెన్సీ, యూరినరీ అర్జెన్సీ అంటాము అటువంటి లేడీస్కి.
ఓకే
దాని తర్వాత మీకు వజైనల్ ఇరిటేషన్, చాలామందికి ఆ ఇచ్చింగ్ ఉంటుంది, రిపీటెడ్ వజైనల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, రిపీటెడ్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. దాని తర్వాత వజైనల్ డ్రైనెస్ ఉంటుంది. ఇలా మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి లోపల యోని పొడి మారిపోతుంది. సో పొడి మారిపోయే కొద్దీ కూడా వాళ్ళకి రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. లేదా కలిసినప్పుడు, భార్యాభర్తలు కలిసినప్పుడు వాళ్ళు పెయిన్ అని కంప్లైంట్ చేస్తారు, వాళ్ళు యూరిన్కి వెళ్ళినప్పుడు పెయిన్ అని కంప్లైంట్ చేస్తారు, లేదా కలిసినప్పుడు స్లైట్ బ్లీడింగ్ అది అవుతుంది. అటువంటి వాటి అన్నిటికీ కూడా ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ దీంట్లో మనము ఇమీడియట్ చైల్డ్ బర్త్ కూడా మనకి దీంట్లో కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, ఏవైతే మనకి పెరీనియల్ మజిల్స్ టైటన్ చేస్తాయో. సో అవన్నీ కూడా మనం దీని ద్వారా మనం వాటిని ట్రీట్ చేయొచ్చు.
మ్యామ్, అసలు ఈ ప్రొసీజర్లో ఎటువంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి?
మనకి దీనికి రెండు రకాల ఆప్షన్స్ అండి. ఒకటేమో సర్జికల్, దేంట్లో అయితే మనం సర్జరీస్ చేస్తాము. ఇంకొకటి నాన్ సర్జికల్. సర్జికల్లో వచ్చేసరికి మనం మోస్ట్లీ చేసేది vaginoplasty, పెరీనియోప్లాస్టీ, అవి కాకుండా హైమనోప్లాస్టీ, labiaplasty, అలా రకరకాల సర్జరీస్ ఉంటాయి. రెండో modality of treatment non surgical. Non సర్జికల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఒకటేమో మినిమలీ ఇన్వేజివ్ టెక్నిక్స్ అంటాము, లైక్ ఇంజెక్షన్స్, PRP కానీ, కార్బాక్సిలేస్ థెరపీ అని, బోటులినం టాక్సిన్ ఇస్తాము, హైలురానిక్ యాసిడ్ ఇస్తాము, ఎగ్జోజోమ్స్ ఇస్తాము. అది పేషెంట్ని బట్టి వేరీ అవుతుంది, కంప్లైంట్స్ సిమ్టమ్స్ని బట్టి. రెండో రకం నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అనేది ఎనర్జీ బేస్డ్ డివైసెస్ అండి. సో ఎనర్జీ బేస్డ్ డివైసెస్లో మనకి లేజర్ టెక్నిక్స్ వస్తాయి. CO2 lasers ఉంటాయి, మనకి ప్లాస్మా ఎనర్జీ థెరపీస్ ఉంటాయి, రేడియో ఫ్రీక్వెన్సీ టెక్నిక్స్ ఉంటాయి, మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్ థెరపీస్ ఉంటాయి. ఇవన్నీ డిఫరెంట్ మొడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్. దీంట్లో ఎవరికి ఏది అవసరం పడుతుంది అనేది పేషెంట్ ఏజ్ని బట్టి, వాళ్ళకున్న సిమ్టమ్స్ని బట్టి, సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్ని బట్టి మనం దాన్ని మాడ్యులేట్ చేసుకుంటాము.
మ్యామ్, ఈ ప్రొసీజర్ చేసిన తర్వాత ఎంతసేపట్లో కోలుకుంటారు?
ఇవన్నీ the major advantage cosmetic గైనకాలజీలో ఏంటంటే ఇవన్నీ డే కేర్ ప్రొసీజర్స్ అండి. దీనికి అడ్మిషన్ అవసరం లేదు, రెస్ట్ అవసరం లేదు. ఇది ఒక 20 minutes session ఉంటుంది every session. So 20 minutes session చేయించుకున్నాక వాళ్ళు వాళ్ళ రూటీన్ వర్క్కి మామూలుగా వెళ్ళిపోవచ్చు. దీనికి రెస్ట్ కానీ లేకపోతే ఏమన్నా స్పెసిఫిక్ పనులు చేసుకోకూడదు కానీ అలా ఏముండదు. One of the basic advantages ఇదే దీనికి.
ఓకే మ్యామ్, ఫుడ్ విషయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారా?
జాగ్రత్తలు ఇన్ the sense food అనేది మీరు రెగ్యులర్ అండి, మీ రెగ్యులర్ డైట్ ఎలా ఉంటుందో మీ హెల్త్ కండిషన్ బట్టి మీరు అలా కంటిన్యూ చేస్తే సరిపోతుంది. మీరు ఎక్స్ట్రా దీని గురించి ఏమీ ప్రికాషన్ తీసుకోవాలి అనే కాన్సెప్ట్ ఏమి ఉండదు దీంట్లో. It's like your routine, me routine work అలాగే నడుస్తుంది. దీంట్లో ఇదొక చిన్న ఎడిషన్ అంతే ఆ రోజుకి.
Okay ma'am. అంటే ఈ ప్రొసీజర్ ఒకసారి చేయించుకుంటే సరిపోతుందా లేదా మరలా చేయించుకోవాలా?
మనకి ఇనీషియల్గా ఫస్ట్ మన దగ్గరికి కంప్లైంట్స్తో వచ్చినప్పుడు మనం వాళ్ళ హిస్టరీ చూసి, మన సిమ్టమ్స్ చూసి మనం బేసిక్గా సెషన్స్ డిసైడ్ చేసుకుంటాం. అంటే 4 సెషన్స్ పడతాయా, 6 సెషన్స్ పడతాయా అని. ఇవేమి సింగిల్ సెషన్ బేస్డ్ ట్రీట్మెంట్స్ కాదు. మీకు ఏ ట్రీట్మెంట్ మొడాలిటీ తీసుకున్నా మీకు minimum to minimum 4 to 5 sessions పడతాయి. అండ్ ఈచ్ సెషన్ మీకు 20 minutes అలాగా లాస్ట్ అవుతుంది. అండ్ ఒకసారి మీకు సెషన్స్ కంప్లీట్ అయిపోయాక మీకు ఇంప్రూవ్మెంట్ ఎలా ఉందో చూసి మేము దాన్ని గ్రేడ్ చేసుకుని దాన్ని బట్టి మీకు ఫర్దర్ సెషన్స్ ఎప్పటికి పడతాయా ఏంటి అని చూస్తాము. మనం ఫంక్షనాలిటీ కోసం చేస్తున్నాం కాబట్టి మనకి ఏజింగ్ తగ్గదు. సో మనకి ఏజ్ రిలేటెడ్ చేంజెస్ మీకు ఏజ్ పెరిగే కొద్దీ అవి పెరుగుతూనే ఉంటాయి. సో ఇది once and for all treatment కాదు. సో మీరు తర్వాత దీన్ని టాప్అప్ చేసుకోవాల్సి వస్తుంది. లైక్ 2 మంత్స్కి ఒకసారో 6 మంత్స్కి ఒకసారో డిపెండ్స్. మీకు ఉన్న ప్రాబ్లం తగ్గింది, ఎంతవరకు తగ్గింది అనిపిస్తే ఓకే. మీకు ఎప్పుడైతే మళ్ళీ రిజల్ట్ తగ్గుతూ ఉంది ప్రొసీజర్ది అనిపించినప్పుడు మీరు మళ్ళీ టాప్అప్ కోసం రావచ్చు, వచ్చి మీరు సెషన్స్ బుక్ చేసుకుని చేయించుకుని వెళ్ళిపోవచ్చు.
ఓకే మ్యామ్. అంటే ఈ ప్రొసీజర్ తర్వాత మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ కలవచ్చు అంటారా?
అది నార్మలేనండి. మీకు ఏ నాన్ సర్జికల్ ప్రొసీజర్స్కి డౌన్ టైం అనేది ఉండదు. It's zero down time procedures. So మీరు ప్రొసీజర్స్ చేసుకున్నాక మీ రూటీన్ యాక్టివిటీస్, మీ రెగ్యులర్ యాక్టివిటీస్ అలాగే ఉంటాయి. దాంట్లో ఏ రకమైన మార్పులు, చేంజెస్ రావు.
ఓకే మ్యామ్. అంటే మళ్ళీ కిడ్స్ ప్లాన్ చేసుకోవచ్చు అంటారా?
కిడ్స్తో ఇష్యూ ఉండదండి దీంట్లో. ఎందుకంటే దీని బేసిక్ మెకానిజం ఆఫ్ యాక్షన్ ఏంటంటే, ఇది మనం ప్రొసీజర్ చేసినప్పుడు మీకు చిన్న చిన్న మైక్రో ఇంజరీస్ లాంటివి క్రియేట్ చేస్తుంది. సో మైక్రో ఇంజరీస్ ఉన్నప్పుడు బాడీ దాన్ని హీల్ చేయడానికి ట్రై చేస్తుంది. సో అది న్యాచురల్ ప్రాసెసే. సో మీకు తర్వాత కిడ్స్ ప్లానింగ్ కానీ దానికి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ సర్జికల్ ప్రొసీజర్స్ అయితే, సర్జికల్ ప్రొసీజర్స్ లైక్ మీరు vaginoplasty కానీ పెరినియోప్లాస్టీ చేయించుకున్నారంటే డెఫినెట్గా మీకు వేరే ఎనీ అదర్ సర్జరీస్ మీకు రికవరీకి టైం ఇవ్వాలి. ఒక వన్ వీక్ అలా రికవరీకి పడుతుంది. అండ్ యూజువల్గా మనం మీకు డెలివరీస్ అంటే మీకు ఫ్యామిలీ ప్లానింగ్ కంప్లీట్ అయ్యాకనే ఈ ప్రొసీజర్స్ చేస్తాము. సో మీరు ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవాలి అని అంటే ఈ లోపు యూజువల్గా వజైనోప్లాస్టీస్ అవి చెయ్యము. సో అంతా అయిపోయాక it's an end procedure. దాని తర్వాత then it's normal అంతే.
ఈ ప్రొసీజర్ చేసుకున్న తర్వాత ఎఫెక్ట్ ఎంత టైంలో కనిపిస్తుంది మ్యామ్?
మీకు ప్రొసీజర్ ఒకసారి మనం ఇవాళ ఇనిషియేట్ చేశాక మీకు ఫస్ట్ 2 సెషన్స్కి మీకు మేజర్ డిఫరెన్స్ ఏం కనిపించదండి. మీకు Basic ఇనీషియల్గా డిఫరెన్స్ కనిపించాలంటే అట్లీస్ట్ థర్డ్ సెషన్ వరకు రావాలి.
Okay ma'am.
సో మనం ఈచ్ సెషన్కి 15 to 20 days gap ఇస్తాము. ఈలోపు మనం ఫస్ట్ చేసిన సెషన్ వల్ల బాడీలో రీజనరేషన్ అది స్టార్ట్ అవుతుంది. సో మీకు కొలాజన్ బిల్డప్ అవ్వడానికి, మీకు మరి నియోవాస్కులరైజేషన్ అవి స్టార్ట్ అవ్వడానికి ఎంత లేదన్నా 15 to 20 days పట్టేస్తుంది. సో మీకు బేసిక్ ఫస్ట్ టైం ఎఫెక్ట్ నాకు ఒక డిఫరెన్స్ ఉంది ఈ ట్రీట్మెంట్ వల్ల అని తెలిసేసరికి మీకు అట్లీస్ట్ థర్డ్ సెషన్ వరకైనా రావాలి. ఒకసారి మనకి సెషన్స్ కంప్లీట్ అయ్యాక దాని తర్వాత ఇది last almost like 5 to 6 months, కొంతమందికి 1 year వరకు అది నిలబడుతుంది. ఇంకా దాని తర్వాత వాళ్ళకి ఎఫెక్ట్ తగ్గుతోంది అనిపించినప్పుడల్లా మనం సెషన్స్ టాప్అప్ సెషన్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
Okay ma'am. అంటే ఈ ప్రొసీజర్కి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తాయంటారా?
దీనికి most of the like 99% of the times non surgical ప్రొసీజర్స్కి అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవండి. సర్జికల్ ప్రొసీజర్స్కి కొన్ని రకాలు ఉంటాయి. అంటే కొంచెం మనం ఓవర్ కరెక్షన్ చేసినా, అండర్ కరెక్షన్ చేసినా, లేదంటే ఒకసారి ప్రొసీజర్ తర్వాత కొంతమందికి ఫైబ్రోసిస్ ఉంటుంది, అంటే హీలింగ్ త్రూ ఫైబ్రోసిస్ అంటాము. అలా ఏమన్నా జరిగినప్పుడు కొంచెం ఆ డ్రైనెస్ అది ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది ఓన్లీ సర్జికల్ పార్ట్కి. నాన్ సర్జికల్ పార్ట్కి యూజువల్గా ఏ సైడ్ ఎఫెక్ట్స్ కానీ, అడ్వర్స్ రియాక్షన్స్ కానీ, కాంప్లికేషన్స్ కానీ ఇప్పుడు వరకు అయితే నోట్ అవ్వలేదు.
ఓకే మ్యామ్. అంటే ఈ ప్రొసీజర్ చేయించుకునే ముందు ఏమైనా టెస్టులు చేయించుకోవాలా?
టెస్ట్లు అంటే మనకి ల్యాబ్ టెస్ట్లు కాదండి. ఫస్ట్ మనం పేషెంట్ వచ్చాక అసలు వాళ్ళ బేసిక్ క్లినికల్ కండిషన్ చూస్తాం ఎలా ఉంది అని. వాళ్ళ హిస్టరీ టేకింగ్ ఉంటుంది. అసలు వాళ్ళకి ఈ ప్రొసీజర్ వాళ్ళకి సెట్ అవుతుందా, వాళ్ళకి అసలు నాన్ సర్జికల్ పడుతుందా, సర్జికల్ పడుతుందా అనేది చూసుకుంటాము. ఒకసారి మనం లేజర్ స్టార్ట్ చేసే ముందు మనం ఏజ్ ఆఫ్ the పేషెంట్ని బట్టి కంపల్సరీగా ఒక ప్యాప్స్మియర్ చేస్తాము. అండ్ బేసిక్ రూటీన్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. వాళ్ళ సిబిసి, వాళ్ళ ప్లేట్లెట్ కౌంట్ అది ఎంత ఉందో ఏంటో చూసుకుంటాము. అండ్ వాళ్ళ వైరల్ మార్కర్స్ ఒకసారి చెక్ చేసుకుంటాము. ఇవే బేసిక్ టెస్ట్. అదర్వైజ్ ఇంకా డయాబెటీస్ కానీ ఇంకేమైనా కోమార్బిడిటీస్ ఉంటే దాన్ని బట్టి మనము అవసరమైతే చేస్తాము, లేదంటే లేదు. యాజ్ సచ్ ఈ ప్రొసీజర్స్కి కంపల్సరీ టెస్ట్ ఇది చెయ్యాలి అనేది ఏం లేదండి, except for pap smear.
Okay ma'am.
And కొంతమందికి ఇలా వల్వల్ ఇరిటేషన్, వజైనల్ ఇరిటేషన్, షాఫింగ్తో వస్తారు. వాళ్ళకు మాత్రం బయాప్సీ అవసరమైతే చేస్తాము.
Okay ma'am. అంటే చాలామంది లేడీస్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చేయించుకోవచ్చా?
ఎవరైనా చేయించుకోవచ్చండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళతో మనకి మేజర్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు మనకి నార్మల్ పీపుల్కి మనకి దాని ఇంప్రూవ్మెంట్ ఛాన్సెస్ 70-80% కనిపిస్తే, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ సైడ్లో ఉంటుంది. సో మీకు సక్సెస్ రేట్ కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే వాళ్ళకి న్యూరోపతి అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఓన్లీ డయాబెటీస్ అనుకోండి, వెల్ కంట్రోల్డ్ డయాబెటీస్ అయితే యూజువల్గా వాళ్ళకంత ప్రాబ్లం ఉండదు. కానీ కొంచెం అన్కంట్రోల్డ్ డయాబెటీస్ కానీ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి మనం అనుకున్నంత ఇంప్రూవ్మెంట్ రాకపోవచ్చు, కానీ ఎంతో కొంత వస్తుంది. సో మనం వాళ్ళ కోసం కొంచెం సెషన్స్ ఎక్కువ ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది. అండ్ దాంతోపాటు మనకి యాడిటివ్ థెరపీస్ ఉంటాయి. అంటే ఉట్టి లేజర్స్ కాకుండా వాళ్ళకి ఇంకా మిగతా బయాలజిక్స్ అవి ఏమైనా చెయ్యాలా, అవన్నీ మనం చూసుకుని దాన్ని బట్టి చేస్తాము.
అసలు ఈ ప్రొసీజర్లో బెనిఫిట్స్ ఏంటి మ్యామ్?
ఈ ప్రొసీజర్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బెనిఫిట్ ఏంటంటే, ఇది 80% ఆఫ్ the problems మనకి నాన్ సర్జికల్ మెథడ్తో ట్రీట్ అయిపోతాయండి. డే కేర్ ప్రొసీజర్స్, రెస్ట్ అవసరం లేదు, వాళ్ళ డైలీ రూటీన్ ఏం హ్యాంపర్ అవ్వదు, అపాయింట్మెంట్ బేస్డ్, ఒక 3-4 డేస్ అటు ఇటు అయినా పర్వాలేదు, ఫ్లెక్సిబుల్ అపాయింట్మెంట్స్ ఉంటాయి. సెకండ్ ఏంటంటే వాళ్ళకు ఉన్న symptoms almost 70 to 80% of the symptoms వాళ్ళకి ట్రీట్ అయిపోతాయి. సో లైక్ మీకు డ్రైనెస్ ఉన్న వాళ్ళకి వజైనల్ లూబ్రికేషన్ పెరుగుతుంది, మీకు రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది, ఎందుకంటే ఇది బ్యాక్టీరియల్ ఫ్లోరా అది ఇంప్రూవ్ చేస్తుంది, మీకు బ్లడ్ సప్లై ఇంప్రూవ్ చేస్తుంది. మీకు repeated or continuous vaginal discharge అని కొంతమంది కంప్లైంట్ చేస్తారు, మీకు అది తగ్గుతుంది. సో ఇవన్నీ మీకు రీజువినేషన్ అంటే మీకు మళ్ళీ పేషెంట్స్కి ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది. కొంతమందికి కొన్ని కొన్ని దీనివల్ల ప్రాబ్లమ్స్ వల్ల సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్ళడానికి ఇబ్బంది ఉంటారు. అప్పుడప్పుడు పేషెంట్స్ వస్తారు, మేడం మేము హజ్కి వెళ్ళాలి, మాకు ఇలా ప్రాబ్లం ఉంది, మాకు అక్కడ బాత్రూమ్స్ ఉండవు ఎలా అని. సో వీళ్ళకి సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్ళే ఇన్హిబిషన్స్ అవి పోతాయి. సో వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్టప్ అవుతుంది. అండ్ వాళ్ళు చాలామందికి సెక్షువల్ గ్రాటిఫికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఇవి some of the major advantages ఈ ప్రొసీజర్స్కి.
ఈ హాస్పిటల్ అడ్రస్ వచ్చేసి శ్రీ అభిరుచి కెనాల్ రోడ్, భీమవరం. ఈ హాస్పిటల్ని సంప్రదించాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ 08816251585, 9959799991.